Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాకా ఉమ్మడి కడప జిల్లాలో బీసీ యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ కు పార్టీ శ్రేణుల నుంచి ఘన స్వాగతం లభించింది. రాబోయే ఎన్నికలకు క్యాడర్ను సన్నద్ధం చేసే కార్యక్రమంలో భాగంగా ఇవాళ రామచంద్ర యాదవ్ ఉమ్మడి కడప జిల్లాలో పర్యటించారు. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గ కేంద్రంలో పార్టీ కార్యాలయాన్ని రామచంద్ర యాదవ్ ప్రారంభించారు. అనంతరం అన్నమయ్య ప్రాజెక్టు బాధితులతో ముఖాముఖి నిర్వహించారు. ప్రాజెక్టును సందర్శించారు. అనంతరం పులివెందుల నియోజకవర్గంలో కార్యకర్తలతో ఆత్మీయ సమీక్షా సమావేశంలో పాల్గొనేందుకు వెళ్లారు. ఈ క్రమంలో దారి పొడవునా శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గజమాలలతో సత్కరించి అడుగడుగునా పూలతో స్వాగతించారు. పులివెందుల్లోని శ్రీకృష్ణ ఆలయాన్ని రామచంద్ర యాదవ్ సందర్శించారు. ఆలయ సిబ్బంది, అర్చకులు ఘనస్వాగతం పలకగా అక్కడ పూజలు చేశారు. ఆలయ అభివృద్ధి నిమిత్తం 10 లక్షల తక్షణ విరాళాన్ని ప్రకటించి అందించారు. అనంతరం నియోజకవర్గంలో పర్యటించారు. పార్టీ సమీక్షా సమావేశంలో రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్ కి రాజకీయంగా ఇవే చివరి రోజులని అన్నారు. మరో 45 రోజుల్లో ఆయన మాజీ అవుతారని వ్యాఖ్యానించారు. సొంత జిల్లాకు, సొంత నియోజకవర్గానికి, సొంత కుటుంబానికి కూడా అన్యాయం చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ అంటూ రామచంద్ర యాదవ్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో దోపిడీ పాలనను అంతం చేయడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అన్నారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరగకపోవడం వల్ల యువత నిరుద్యోగ సమస్యతో అల్లాడిపోతున్నారన్నారు. అలాగే రైతులు, కార్మికులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. జగన్ సర్కార్లో అభివృద్ధి పూర్తిగా పడకేసిందని విమర్శించారు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం, అన్ని వర్గాలకు సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి బీసీ యువజన పార్టీతోనే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో బీసీ యువజన పార్టీ కీలక భూమికను పోషించనుందని అన్నారు. కార్యక్రమం విజయవంతానికి విచ్చేసిన పెద్ద సంఖ్యలో నాయకుల్ని, కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలియజేశారు.